అందరికీ నమస్కారం. అమరావతి బాలోత్సవం ప్రతి సంవత్సరం నిర్వహించే బాలోత్సవాలు 7వ బాలోత్సవాన్ని నిర్వహించడానికి సిద్ధమవుతున్నాం. 7వ బాలోత్సవాన్ని ఈ నెల 15, 16, 17 తారీఖుల్లో ఈ ప్రాంగణంలోనే నిర్వహించడానికి రెడీగా ఉన్నాం. ఈ ఈ ఈ వేదిక మీద అమరావతి బాలోత్సవం ఆఫీస్ బేరర్స్ అందరూ ఉన్నారు. మా ప్రధాన కార్యదర్శి శ్రీ రావిశెట్టి కొండలరావు గారు చాలా పాపులర్ బిల్డర్ విజయవాడలో. అలానే పక్కనే శ్రీ బాయన వెంకట్రావు గారు, అందరికీ తెలిసిన వ్యక్తి, ప్రఖ్యాత పారిశ్రామికవేత్త విజయవాడలో. అలానే శ్రీ వై సుబ్బారావు గారు ఉన్నారు పక్కనే. వారు కూడా మన ఆటోమొబైల్ ఇండస్ట్రీలో చాలా కాలం పనిచేశారు. అమరావతి బాలోత్సవం ప్రభుత్వ పాలనా శాస్త్రంలో పబ్లిసిటీ అనే అంశం ప్రధానంగా ఉంటా ఉంటుంది. ఆ శాస్త్రంలో ఏం చెప్తారంటే, ఒక మంచి పని చేయండి, చేయటంతో పాటు ఆ మంచి పనికి ప్రచారం కూడా చేయండి అని. కారణం ఏంటంటే, మంచి పనిని చేసినప్పుడు మనం చేస్తున్నాము, మన సంతృప్తే. కానీ ఆ మంచి పనిని ఆదర్శంగా తీసుకుని ఇతరులు కూడా అటువంటి పనులు చేస్తారు అనే ఉద్దేశంతో ప్రచారం కూడా చాలా చాలా ఇంపార్టెంటే అని చెప్తారు. అదిగో ఆ ఉద్దేశంతో మేము మరి ఎంతలో కొంత మా అమరావతి బాలోత్సవ కార్యక్రమాలని ప్రసారం అది కొంత ప్రచారం చేయడానికి, కార్యక్రమాలు మేము ఏమేమి చేస్తాము అనే విషయాలు తెలియపరచడానికి మాకు ఈ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మా బాలోత్సవాల విజయంలో అనేక అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా పత్రికా విలేకరులు, ఇతర మీడియా మిత్రులు వారు మాకు ఇచ్చిన మద్దతు ప్రధానమైన కారణం. వారి మద్దతు ద్వారా కూడా మేము విజయవంతంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. 7వ బాలోత్సవాన్ని నిర్వహించడానికి మేము సిద్ధమవుతూ ఉన్నాం. ఇప్పుడు మా ప్రధాన కార్యదర్శి శ్రీ రామిశెట్టి కొండలరావు గారు ఆ బాలోత్సవం మేము ఏ విధంగా నిర్వహించబోతున్నాము ఏంటి అని అనేక రకాలైన వివరాలు మేము మనకు తెలియజేస్తారు.
అమరావతి బాలోత్సవం 7వ పిల్లల పండుగ రేపు 15, 16, 17 తేదీలలో ఇదే ప్రిమిసెస్లో పివి సిద్ధార్థ మొగల్రాజపురం ఈ ప్రిమిసెస్లో జరగబోతా ఉన్నది. ఈ ఏడవ బాలోత్సవానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నాం. ఈ ఏడవ బాలోత్సవానికి సంబంధించి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పక్కనున్న గుంటూరు జిల్లాలో కొద్ది భాగం దాదాపు 600 స్కూళ్ళకి అమరావతి బాలోత్సవం సంబంధించిన బ్రోచర్స్ మేము పంపించాం. దానికి లాస్ట్ డేటు నిన్న ముగిసింది. ఇప్పటికీ 200 స్కూళ్ళు, సుమారుగా 12,000 మంది విద్యార్థులు ఇప్పటికి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కొంతమంది స్కూళ్ళ అభ్యర్థన మేరకు ఈరోజు రేపు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పని రిజిస్ట్రేషన్కి మా అమరావతి బాలోత్సవం కమిటీ నిర్ణయించింది. అమరావతి బాలోత్సవం దాదాపు 12-13 వేదికల మీద 65 అంశాల మీద ప్రదర్శన జరగబోతూ ఉన్నాయి. ఈ ఏడో బాలోత్సవాన్ని ప్రగతికి మార్గం, శాస్త్ర విజ్ఞానం అనే టైటిల్ తోటి మేము ముందుకు వెళ్తా ఉన్నాం. ఏ దేశ అభివృద్ధి అయినా, ఏ విద్యార్థి అభివృద్ధి అయినప్పటికి కూడా శాస్త్ర సాంకేతికతను పక్కన పెట్టినట్లయితే ఆ దేశం ముందుకు పోయేదానికోసం అవకాశం లేదు అని చెప్పనే ఉద్దేశంతో మేము ఈ స్లోగన్ సెలెక్ట్ చేసుకొని ఈ స్లోగన్కు అనుగుణంగానే మేము ఏర్పాటు చేసేటువంటి, ఇక్కడ కండక్ట్ చేసేటువంటి 13, 12, 13 వేదికల మీద కూడా నోబెల్ గ్రహీతల పేర్లు, ఖగోళ శాస్త్రవేత్తల పేర్ల మీద, గణిత శాస్త్రజ్ఞుల పేర్ల మీద, అదేవిధంగా ప్రముఖ శాస్త్రజ్ఞుల పేర్ల మీద వేదికలను ఏర్పాటు చేసి ఈ ఏడవ బాలోత్సవాన్ని కండక్ట్ చేయబోతా ఉన్నాం. ఈ ఏడవ బాలోత్సవానికి సంబంధించినటువంటి దాదాపు 15-16 వేల మంది విద్యార్థులకి భోజన ఏర్పాట్లు కూడా ఉచితంగా చేయటం జరిగింది. అమరావతి బాలోత్సవం ఒక ఆశయంతో, ఒక ఆలోచనతో ఏర్పడినటువంటి వేదిక. విద్యార్థికి మార్కులు ఒకటే ప్రాతిపదిక కాదు, మార్కులతో పాటుగా ఇతర యాక్టివిటీస్ ఆస్పెక్ట్కి సంబంధించి కూడా తోడైనప్పుడు మాత్రమే ఆ వ్యక్తి పరిపూర్ణత చెందినటువంటి విద్యార్థిగా మనగలుగుతాడు, అతని జీవితంలో స్థిరపడగలుగుతాడు, అతను అనుకున్న లక్ష్యాన్ని ఛేదించగలుగుతాడని చెప్పిన ఉద్దేశంతో చదువుతో పాటుగా ఆట, పాట, మాట, నృత్యం అన్నీ కూడా ఉండాలని చెప్పిన ధ్యేయంతో ఈ వేదికను ఏర్పాటు చేశాం. దీనికి సహకరిస్తున్నటువంటి స్కూళ్ళు, స్కూల్ యాజమాన్యాలు, హెడ్ మాస్టర్లు, అదేవిధంగా ఇతర అనేక మందికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ 7వ బాలోత్సవానికి సంబంధించినటువంటి ప్రెస్ వారికి కూడా ముఖ్యంగా మాకు అమరావతి బాలోత్సవానికి సంబంధించినటువంటి ప్రచారం చేసే దాంట్లో కూడా ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి ప్రెస్ వారికి, మీడియా వారికి కూడా అమరావతి బాలోత్సవం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. 15వ తారీఖు ఉదయం 10 గంటలకి ప్రారంభ సభ మొదలవుతున్నది. 10:30కి ప్రదర్శనలు అనేటువంటివి మొదలవుతాయి. ప్రతిరోజు కూడా ఉదయం 10 దగ్గర నుంచి సాయంత్రం 4 గంటల వరకు 3 రోజులు కూడా ఈ 65 అంశాల మీద జరగబోతూ ఉన్నాయి. ఈ విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి అభ్యుదయ కాముకులందరూ కూడా, మీరందరూ కూడా ప్రత్యక్షంగా వచ్చి పిల్లల్ని ప్రోత్సహించి, పిల్లలకి ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఈ అమరావతి బాలోత్సవంలో పిల్లల పండుగలు మీరందరూ కూడా చేదోడు వాదోడుగా మీ ప్రోత్సాహం ఉండాలని చెప్పని అమరావతి బాలోత్సవం ఆశిస్తూ ఉన్నది. ఈ రకంగా ఈ 7వ అమరావతి బాలోత్సవం విజయవాడ, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు వచ్చి మీరు ఈ అమరావతి బాలోత్సవాన్ని ప్రోత్సహిస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. రాబోతున్న రోజుల్లో ఈ వేదికని ఇంకా విస్తృతపరిచి 5-15 వేలు అనేటువంటిది కాదు, 20,000, 25,000, 30,000 స్టూడెంట్స్ పాల్గొనే విధంగా మా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఒక్క అమరావతి బాలోత్సవం పిల్లల ఫెస్టివల్తోనే కాకుండా విజయవాడలో స్లమ్ ఏరియాస్లో ఉన్నటువంటి అనేక మురికి వాడల్లో ట్యూషన్ సెంటర్స్ని ఏర్పాటు చేయడంతో పాటుగా సంవత్సరం పొడవునా భారతదేశ క్యాలెండర్ ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని క్యాలెండర్ ఈవెంట్స్ కూడా దాదాపు ప్రతి క్యాలెండర్ ఈవెంట్ని 50-100 స్కూళ్ళు తగ్గకుండా ఆ రకంగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. వాటి ఇంపార్టెన్స్, వాటికి సంబంధించినటువంటి బాధ్యత అనేటువంటిది. కనుక ఈ అమరావతి బాలోత్సవాన్ని తాలూకు ఆశయాలను మీరందరూ కూడా అర్థం చేసుకొని మీరందరూ కూడా ముందుకొచ్చి దీన్ని మరింతగా ప్రోత్సహించి ప్రతి విద్యార్థికి కూడా దీని లక్ష్యాలు చేరుకునే విధంగా మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పని, చేస్తారని చెప్పని అమరావతి బాలోత్సవం ఆశిస్తూ ఉన్నది. Thank you, ధన్యవాదాలు.